భారీ చిత్రాల దర్శకుడు శంకర్ దర్శకత్వంలో mega power star Ram Charan కథానాయకుడిగా రూపొందిన cinema game changer. Sri Venkateswara creations పథకంపై dil raju దీన్ని నాలుగు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించారు. తన కెరీర్లో యాభైవ చిత్రం కావడంతో మైలురాయిగా ఉండాలనే ఉద్దేశంతో dil raju ఈ సాహసం చేశారు. ఈ నెల పదవ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయ్యింది. శంకర్ నిర్మాత dil రాజును హీరోగా మూడు సంవత్సరాలు కష్టపడ్డ ram charan ను నిండా ముంచేశాడు. కాలం చెల్లిన కథ, కథనాలతో ప్రేక్షకులను ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. ఈ సినిమా ఇప్పటి వరకు కేవలం రెండు వందల కోట్ల లోపు గ్రాస్ కలెక్షన్ ను సాధించింది. బ్రేక్ ఈవెంట్ అవ్వాలంటే పెద్ద లక్ష్యమే ఉంది, అది అందుకోవడం అసాధ్యం. పద్నాలుగవ తేదీనే dil raju నిర్మించిన మరో సినిమా సంక్రాంతికి వస్తున్నాం విడుదలై బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ సినిమా ద్వారా dil raju వంద కోట్లు మాత్రమే వస్తాయి. అయినా game changer నష్టాలను పూడ్చడం కష్టమే. పెట్టిన పెట్టుబడితో పాటు వాటిని అయిన వడ్డీలను కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఇటువంటి తరుణంలో ram charan ఒక మంచి నిర్ణయం తీసుకుని పవన్ కళ్యాణ్ కు వారసురాలుగా అనిపించుకున్నాడు. ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నానని, తర్వాత సుకుమార్ తో మరో సినిమా చేయబోతున్నానని, ఈ రెండు సినిమాలు అయిపోయిన తర్వాత మీకు సినిమా చేస్తానని ram charan Dil రాజుకు హామీ ఇచ్చారు. పారితోషికం ఒక్క రూపాయి కూడా తీసుకోనని, సినిమా విడుదలైన వాణిజ్యపరంగా విజయవంతమై లాభాలు వస్తే ఆ లాభాల్లో వాటా ఇవ్వండి, లేదంటే అవి కూడా అవసరం లేదు అని స్పష్టంగా చెప్పారు. ram charan ఇటువంటి నిర్ణయం తీసుకోవడంపై తెలుగు సినీ పరిశ్రమల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఏళ్ల తరబడి ఒకే సినిమా చేస్తూ మూడు వందల కోట్ల పారితోషికం తీసుకునే హీరోల కన్నా ram charan లాంటి హీరోలు పరిశ్రమలకు అవసరం అంటూ వ్యాఖ్యలు వస్తున్నాయి. మాట తప్పనని ram charan Dil రాజుకు గట్టిగా చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు వెళ్లే ఆ సినిమా కలెక్షన్లు పెంచే Dil రాజుకు కష్టాలు రాకుండా చూస్తామంటున్నారు.